చీర కట్టుకున్న తనుజ వైపు చూపులు తిప్పుకోలేకపోతున్న కళ్యాణ్. అయితే కళ్యాణ్కి చీర కట్టుకునే అమ్మాయిలంటే చాలా ఇష్టమంట. అదే మాట చెప్తున్నాడు తన తోటి కంటెస్టెంట్స్తో. ఇక కిచెన్లో వర్క్ చేస్తూ చీరలో ఎంతో అందంగా కనిపిస్తున్న తనుజ వైపు అయితే చూపులు తిప్పుకోలేకపోతున్నాడు. ఇకపోతే హౌస్మేట్స్ అందరితో కలిసి సరదాగా కూర్చొని అందరూ తింటూ ఉంటారు. అయితే కళ్యాణ్ మాత్రం తినడు. ఏరా మాతో తిను అంటే లేదు నేను తర్వాత తింటా అంటాడు. ఇక అలానే అందరూ వెళ్ళిపోయిన తర్వాత తనుజ వస్తుంది. ఇక తనుజ తినడంతో తనుజతో పాటు తింటూ ఉంటాడు. అలానే తనుజ వైపు చూస్తూ ఉంటాడు. నువ్వు తినడానికి కూర్చున్నావు ఇక్కడ, అర్థమవుతుందా? నన్ను చూడడానికి కాదు, ముందు వచ్చిన పని కంప్లీట్ చేయి అంటూ తనుజ అయితే తిడుతుంది. సరే సరే తింటున్నానమ్మా అంటూ తినడం మొదలు పెడతాడు. హౌస్ మేట్స్ అందరూ కూడా కిచెన్లో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే దివ్య అయితే నేనైతే కిచెన్లో వర్క్ చేయడానికి కాస్త రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను అయితే అలా అని చెప్పి దగ్గరికి వస్తుంది. ఇక తనుజ కళ్యాణ్ ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అంటూ పక్కన కూర్చుంటుంది. ఏం మాట్లాడుకుంటాము, బుర్ర తింటున్నాడు టిఫిన్ తినడం మానేసి అంటూ తనుజ అయితే మాట్లాడుతుంది. ఇక కళ్యాణ్ అయితే వాటి అన్నిటికీ ఏమాత్రం సమాధానం ఇవ్వడు. తనుజ ఏం చెప్పినా జస్ట్ తన వైపు చూస్తూ ఉంటాడు. ప్రస్తుతం లైవ్లో అయితే జరుగుతుంది.